అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధి నియంత్రణకి షుగర్ బాదాం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మధ్యకాలంలో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతమైనటువంటి డిమాండు, అదేవిధంగా విపరీతమైనటువంటి ఆసక్తి, దృష్టి ఈ షుగర్ బాదం మీద పడిందంటే ఆశ్చర్యం వేస్తుంది. షుగర్ బాదాం సర్వసాధారణంగా బాదాం పప్పు మనకందరికీ తెలుసు. దైనందిన జీవితంలో సర్వసాధారణంగా ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ డ్రై నట్స్ సహజమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి ఆహార పదార్థాలపైన మరి అవగాహన పెరిగిపోవడం చేత ఇవి వాడకం కూడా ఎక్కువైంది. అది నాణ్యానికి ఒకవైపు, అంటే మామూలు బాదాం ఆల్మండ్. ఇప్పుడు షుగర్ వ్యాధి నియంత్రణకి షుగర్ బాదాం. ఈ షుగర్ బాదాం చెప్పాను కదా, షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలు కూడా రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి ఉపద్రవాలు త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క షుగర్ బాదం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. అసలు ఈ షుగర్ బాదం అనేటువంటి ఈ యొక్క బాదం గురించి మనం ఆలోచించినట్లయితే ఈ షుగర్ బాదాంనే స్కై ఫ్రూట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. స్కై ఫ్రూట్, అదేవిధంగా మహాగని అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు అనమాట. అట్లే క్వీన్ ఆఫ్ the plants అనేటువంటి మరొక పేరు కూడా దీనికి ఉంది. అట్లే కడ్వా బాదాం, కడ్వా లేదా కడ్వా అంటే చేదు అనే అర్థం కదా, చేదు బాదం కాబట్టి కడ్వా బాదం అనేటువంటి పేరుతోనూ, బిట్టర్ ఆల్మండ్ అనేటువంటి పేరుతోనూ, ఇలా రకరకాలైనటువంటి పేర్లతో ఈ యొక్క షుగర్ బాదంని పిలుస్తుంటారు అనమాట. మనకి మార్కెట్లో ఈ యొక్క షుగర్ బాదం గింజలు ఈ పద్ధతిలో దొరుకుతాయి. ఈ షుగర్ బాదం గింజలు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఈ గింజలని తొలగించడం వల్ల లోపల ఇలాంటి పప్పు ఉంటుందన్నమాట. షుగర్ బాదం పప్పులు చూస్తారు కదా, తెల్లంటి పప్పులు, ఇలాంటి పప్పులు మనకి లోపల ఆ యొక్క పై పొట్టును తొలగించడం వల్ల ఉంటాయన్నమాట. ఈ షుగర్ బాదంలో అనేక రకాలైన ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే ఆల్కలాయిడ్స్ ఉన్నాయి, సాపోనిన్స్ ఉన్నాయి, ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి. ఇలాంటి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలతో పాటు విటమిన్స్, ఎంజైమ్స్, మినరల్స్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఆల్కలాయిడ్స్ ఏం చేస్తాయంటే దేహంలో ఏర్పడినటువంటి టాక్సిన్స్ను తొలగించేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంటే ఈ యొక్క ఆల్కలాయిడ్స్ యొక్క ప్రభావం చేత ఏంటంటే ముఖ్యంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో ఈ దేహంలో ఎక్కువగా హానికారకమైన రసాయన పదార్థాలు, ఫ్రీ రాడికల్స్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. ఆ యొక్క ఉత్పత్తిని తగ్గించేందుకు, వాటి యొక్క పనితీరును నిర్వీర్యం చేసేందుకు కూడా ఇందులో ఆల్కలాయిడ్స్ ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ ఆల్కలాయిడ్స్, సపనిన్స్ ఇవి షుగర్ బాగా నియంత్రణలో ఉంచేందుకు ఉపయోగపడతాయి. ఇందులో ఆల్కలాయిడ్స్ ఎక్కువగా ఉన్నాయి, సాపోనిన్స్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు పదార్థాలు ఎక్కువగా ఉండడం చేత ఈ షుగర్ బాదం వాడుకోవడం వల్ల రక్తంలో ఉన్నటువంటి చక్కెర కణాల్లోకి చాలా త్వర త్వరగా వెళ్ళేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి షుగర్ చాలా త్వరగా నియంత్రణలో వచ్చేందుకు ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క సాపోనిన్స్, అదేవిధంగా ఆల్కలాయిడ్స్ ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్, ఈ ఫ్లేవనాయిడ్స్ కూడా ఇందులో బాగా ఉండడం చేత ఫ్లేవనాయిడ్స్ గుణం ఏంటంటే రక్తనాళాలను బాగా సంకోచపరిచి రక్తనాళాల్లో రక్తం సజావుగా జరిగేటట్టు చేసేటువంటి అద్భుతమైనటువంటి గుణాలు ఈ ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి. మరి ఈ రక్తనాళాలు ఎప్పుడైతే వ్యా సంకోచం తగ్గిపోయి రక్తనాళాలు బాగా వ్యాకోచం చెంది రక్త సరఫరా బాగా జరుగుతుందో అప్పుడు ఈ రక్తనాళాల్లో ఏర్పడేటువంటి ఈ కొలెస్ట్రాల్ వల్ల, ఫ్యాట్ వల్ల, ప్లేట్లెట్స్ వల్ల, ఇతర కొవ్వు పదార్థాల వల్ల ఏర్పడేటువంటి ఈ క్లాట్స్ ఏవైతే ఉన్నాయో, గడ్డలు ఏవైతే ఉన్నాయో, ఆ రక్తనాళాల్లో పూడికలు ఏవైతే ఉన్నాయో ఆ పూడికలు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి పూడికలు త్వరగా తగ్గేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఫ్లేవనాయిడ్స్ ఉపయోగపడతాయి. షుగర్ వ్యాధిగ్రస్తుల్లో మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా మందిలో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి ఆ యొక్క పరిస్థితి ఏదైనా ఉన్నా త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి ఫ్లేవనాయిడ్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా రకరకాలుగా ఈ యొక్క షుగర్ బాదాము షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల కలిగేటువంటి అనేక రకాలైన ఉపద్రవాలను కూడా తగ్గించేందుకు, ప్రమాదం నుంచి రక్షించేందుకు కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ యొక్క షుగర్ బాదం యొక్క ప్రత్యేకతలు ఇలాగ ఉంటాయన్నమాట. మరి ఇంతేకాకుండా ఈ యొక్క షుగర్ బాదం యొక్క మరొక ప్రత్యేకత ఏమంటే కేవలము షుగర్ నియంత్రణ కాకుండా ఈ షుగర్ బాదాము ఇతర వ్యాధుల్లో కూడా ఉపయోగపడుతుంది. అంటే బీపీ కంట్రోల్ అయ్యేదానికి ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఆస్తమా కంట్రోల్ అయ్యేదానికి ఉపయోగపడుతుంది. ఆడవాళ్ళలో, మహిళల్లో వచ్చేటువంటి PCOD సమస్య తగ్గేందుకు ఈ యొక్క షుగర్ బాదం చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా పరిశోధనలు తెలియజేస్తున్నాయి అన్నమాట. మరి ఈ రోజుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు మీరు చాలామందిని గమనించి ఉంటారు. ఒక్కొక్కసారి ఒక పట్టాన షుగర్ కంట్రోల్లోకి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక మందు, రెండు రకాల మందులు, మూడు నాలుగు రకాల మందులు, చివరకు ఇన్సులిన్ వాడినప్పటికీ ఆ షుగరు బ్లడ్లో కంట్రోల్ కాక హెచ్బిఏవన్సీ స్థాయి కూడా మరి నార్మల్ స్టేజ్కి రాకుండా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చాలామందిలో ఆధునిక నాగరికత పుణ్యం అని చెప్పేసి కలుగుతుంది. కాబట్టి మరి ఇలాంటి వాళ్ళందరూ వాడుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క షుగర్ బాదం అనమాట. మరి ఎప్పుడైతే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వైద్యులు చెప్పినట్లు వాడుతూ దానికి తోడు ఇది వాడతామో మరి షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంటుంది, ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ యొక్క ఔషధాన్ని కూడా కొద్ది ప్రమాణంలోనే వాడుకోవచ్చు. అంతేకాకుండా ఆ యొక్క ఔషధాలు ఎక్కువ ఔషధాలు వాడుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మరి ఇవన్నీ కూడా మనం ఈ యొక్క షుగర్ బాదం వాడుకోవడం వల్ల ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ షుగర్ బాదంని ఎలా వాడుకోవాలంటే చాలా చేదుగా ఉంటుందండి. అంటే మన ఫింగర్కు ఆ షుగర్ బాదం పప్పు టచ్ అయిపోయి దాన్ని నాలుక మీద పెట్టుకున్న కొద్దిసేపటి వరకు కూడా చేదు గుణం పోదనమాట, అంత చేదు ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని ఎలా వాడుకోవాలంటే కేవలము ఒక్కటే ఒక పప్పు చూసారు కదా, లోపల తెల్లటి ఇలాంటి పప్పు ఉంటుంది కదా, క్యాప్సూల్ లాగా ట్యాబ్లెట్ లాగా అంగిట్లో వేసేసుకుని నీళ్ళు తాగేసేయాలి అంతే. సో అంగిట్లో వేసుకున్నప్పుడు మనకు ఆ చేదుదనం కూడా తెలియదు అనమాట. ఈ విధంగా షుగర్ సమస్య ఎక్కువగా ఉంటే రోజు రెండు సార్లు వాడుకోవచ్చు. షుగర్ సమస్య కొద్దిగా ఉంటే రోజు ఉదయం పరిగెడుపున ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా పరిస్థితిని బట్టి రోజు ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ వాడుకోవాలి. ఒక రోజుకి రెండు ఈ యొక్క షుగర్ బాదం పప్పులు మించి కూడా వాడకూడదని చెప్పేసి ఇప్పుడు మనకు ఉన్నటువంటి వైద్య పరిశోధన అంశాలు కూడా తెలియజేస్తున్నాయి అన్నమాట. కాబట్టి రోజు ఇంతకంటే ఎక్కువ వాడుకోకూడదు. మరి దీనివల్ల అనేక రకాలైన బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ షుగర్ బాదము ఇంత ప్రాచుర్యం పొందిందేమో అని చెప్పేసి మనకు అనిపిస్తుంది అనమాట. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధం షుగర్ బాదం గురించి, ఆ షుగర్ నియంత్రణకు ఎలా వాడుకోవాలి, అందులో ఉన్నటువంటి ఏ రసాయన పదార్థాలు ఎలా పనిచేస్తాయి మొదలైన వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.